నేను అంటాను, నువ్వు నీకు అన్ని చేసిన దేవునిలో అత్యధికంగా ఒక యోబు వలె, ఒక మాసిదోనియా సంఘము వలె ఆ కృపతో అత్యధికమైన సంతోషములో నిలబడగలవా? నిలబడగలవా? ఒక యాభై వేలు జేబులో ఉంటే ఎక్కడ లేని ఆనందం, రూపాయి లేకపోతే ముఖం తోటకూర కట్టలాగా ఒడిలిపోయింది. ఏ అంటే డబ్బుంటేనే సంతోషమా? దానికి మించిన కృప నా దేవుడు నీకు ఇచ్చాడు. దాన్ని పొందుకుని దేవుని సన్నిధిలో సంతోషించు. హల్లెలూయా. మాసిదోనియా సంఘము ఈ రోజు సంతోషంగా దేవుళ్ళు ఆత్మతో నింపబడితే వచ్చే వారానికంతా తుస్సుమనితే ఏంటి నీ భక్తిదేనా? అంటే కాస్త శ్రమ రాగానే, కాస్త నింద రాగానే, కాస్త అవమానం రాగానే, కాస్త గద్దింపు ఎదురవగానే మొత్తం అంతా జెండా పై కపిరాజా కంటికి కనబడదు. ఇంకా ఈ వారమేమో సంతోషంగా ఆనంద, ప్రభువా హల్లెలూయా గ్లోరీ స్తోత్రం, చేతులు నొప్పిట్టిన ఆగవాయే ఆరాధనలో. వచ్చే వారానికి చేతులు లేపో. పురుగు కరిసిందా? సాతానుగాడు అలా కాటేశాడా? ఆ సర్పం వచ్చి ఉంటారు ఎవరొకరు నీ ఆసక్తిని అణిచివేయడానికి, నీ ఆత్మ తీవ్రతను, పట్టుదలను, నీ సమర్పణ, నీ ప్రతిష్టతను దెబ్బ తీయడానికి దేవుని సముఖములోనే సాతానుగాడు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నాడు అనుకుంటున్నావా? వాడికి అవకాశం ఇస్తాడు, వాడే వచ్చే మనుషులు దూరేస్తాడు. నీ భక్తికి పరీక్ష. రే ఒక